అమెరికాలోని కెంటకీ, జార్జియా రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదల కారణంగా తొమ్మిది మంది మృతి చెందారు. భారీ గాలులకు వందలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఫలితంగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ముప్పై తొమ్మిది వేల ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని అధికారులు తెలిపారు. దక్షిణాది రాష్ట్రాలను భారీ వర్షాలు వణికిస్తుంటే ఉత్తరాది రాష్ట్రాల్లో భారీగా మంచు కురుస్తోంది. ఉత్తర డకోటా, దక్షిణ డకోటా, మిన్నేసోటా రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి.
అమెరికాలోని కెంటకీ రాష్ట్రంలో భారీ వర్షం కురిసింది. ఫలితంగా స్థానిక నదులు ఉప్పొంగాయి. ఈదురుగాలులకు అనేక ఇళ్లు నేలమట్టమయ్యాయి. వివిధ ప్రాంతాల్లో ఎనిమిది మంది మృతి చెందారని కెంటకీ గవర్నర్ తెలిపారు. హార్ట్ కౌంటీలో ఒక మహిళ, ఆమె ఏడేళ్ల కుమారుడు కారుతో సహా వరదల్లో కొట్టుకుపోయారని చెప్పారు. ముప్పై తొమ్మిది వేల నివాసాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయిందన్నారు. ఈదురుగాలుల కారణంగా విద్యుత్ కోతలు మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. కెంటకీ రివర్ మెడికల్ సెంటర్లోకి వరద నీరు చొచ్చుకురావడంతో రోగులను ఇతర ప్రాంతాలకు తరలించారు. కెంటకీ, టెన్నసీ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని అమెరికా వాతావరణ శాఖ తెలిపింది. అట్లాంటాలో భారీ వృక్షం ఇంటిపై పడటంతో ఓ వ్యక్తి మృతి చెందాడు. అలబామా రాష్ట్రంలోని హేల్ కౌంటీలో ఈఎఫ్ వన్ టోర్నడో ధాటికి ఇళ్లు ధ్వంసమవ్వగా విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. కెంటకీలో సహాయక చర్యలు చేపట్టాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫెడరల్ ఏజెన్సీలను ఆదేశించారు. దక్షిణాది రాష్ట్రాలను వర్షాలు, వరదలు ముంచెత్తుతుంటే ఉత్తరాది రాష్ట్రాల్లో భారీగా మంచు కురుస్తోంది. ఆర్కిటిక్ నుంచి చలిగాలుల కారణంగా ఉత్తర డకోటా, దక్షిణ డకోటా, మిన్నెసోటా రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. పలు ప్రాంతాల్లో మైనస్ నలభై నుంచి మైనస్ యాభై ఫారెన్ హీట్ కు ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. న్యూ ఇంగ్లాండ్, ఉత్తర న్యూయార్క్లో భారీగా మంచు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొలరాడో రాష్ట్రంలోని డెన్వర్ నగరంలో ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు మైనస్ పది డిగ్రీల సెల్సియస్ కు పడిపోయే అవకాశం ఉందని వెల్లడించింది. దీంతో వీధుల్లో నివసించే వారి కోసం ఆ నగరంలో తాత్కాలిక షెల్టర్లను ఏర్పాటు చేశారు. మిచిగన్ రాష్ట్రంలో మంచు పేరుకుపోయిన రహదారులపై వాహనాలు వేగంగా నడపడంతో నూట పద్నాలుగు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని అధికారులు తెలిపారు.